షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఎందుకు రాజకీయం చేస్తూ ఉన్నారో, ఎప్పటి నుంచో ఆమెలో ఉన్నటువంటి ఈగో, ఆటిట్యూడు, ఆ అహంకారం, ఆ పర్సనల్ గ్రిడ్జ్ జగన్మోహన్ గారి మీద, వాళ్ళ భార్య గారి మీద, ఇది మొత్తంని వివరించుకుంటూ షర్మిల గారి వెనక ఏం జరిగిందని చెబుతూ ఢిల్లీలో సిబిఐకి కంప్లైంట్ చేయడం కోసం కేసీఆర్ గవర్నమెంట్ మీద అని చెప్పి అక్కడికి వెళ్ళి వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని నేను వివేకానంద రెడ్డి హత్య కేసులో వాంగ్మూలం ఇవ్వడం కోసం వచ్చానని చెప్పి మెసేజ్ చేయడం దగ్గర నుంచి, ఆ తర్వాత ఆ జైల్లో జగన్ గారితో మాట్లాడుతున్నప్పుడు పాదయాత్ర నేను చేస్తానని చెప్పి ఈమె చెప్పింది, భారతమ్మని చేయమంటే అన్న దగ్గర నుంచి చాలా విషయాలు చెప్పారు, మనం మాట్లాడుకున్నాం కదా. ఈ అన్ని విషయాల మీద షర్మిల గారు స్పందించారు. రిపబ్లిక్ డే ఆ ఉత్సవాల్లో పాల్గొని మహానుభావుడు అంబేద్కర్ గారి స్టాచ్యూని సోషల్ జస్టిస్ పేరిట జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ జాతికి అంకితం ఇచ్చినప్పుడు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా కంప్లీట్గా తన జగన్ సర్కార్ మీద విమర్శలు చేసిందో అదే విమర్శలు ఈమె కాపీ పేస్ట్ చేసుకుంటూ కొండా రాఘవరెడ్డి గారు చేసిన కమెంట్స్ మీద కూడా స్పందిస్తూ ఆమె అంటున్నారు, నువ్వు నీ పిల్లల్ని తీసుకొని రా రాఘవరెడ్డి అన్న, నా ఇంటి మనిషి అనుకున్నా, నేను నా పిల్లలు దేవుడి మీద ప్రమాణం చేస్తా, నువ్వు ప్రమాణం చేస్తురా, ఇవన్నీ నువ్వు చెప్పినవన్నీ నిజమని చెప్పి దేవుడి మీద నా పిల్లల మీద ప్రమాణం చేస్తా, నువ్వు ప్రమాణం చేస్తారా తీసుకురా అని చెప్పి అంటున్నారు. ఊరుకోండి షర్మిలక్క, ప్రమాణం అనే మాట ప్లీజ్ దయచేసి వద్దు. కానీ తెలంగాణలో పార్టీ పెట్టి ఆ ఖమ్మం, నాకు ఇప్పటికీ ఆ విజువల్స్ గుర్తున్నాయి, ఏంట్రా బాబు ఏమి ఇంత ఓవరాక్షన్ చేస్తుంది అనిపించింది అప్పుడు కూడా. ఆ ఖమ్మం జిల్లా పాలేరు దగ్గరికి వెళ్ళి మట్టి పట్టుకొని ఈ మట్టి మీద ప్రమాణం చేస్తున్నా, ఈ మట్టి మీద ప్రమాణం చేస్తున్నా, పాలేరు ప్రజలతోనే నేనుంటా, ఈ పాలేరు మట్టిలోనే నా ప్రాణం పోతుంది, ప్రమాణం చేస్తున్నా అన్నారు. యాటికి పోయా షర్మిలక్క ఇవన్నీ? పాలేరు మట్టేటికి పోయా? ఆ మట్టిని ఆ ప్రమాణాన్ని మట్టిలో కలిపేత్తిరి. తెలంగాణలో మాట్లాడిన మాటలన్నీ మట్టిలో కలిపేత్తిరి. ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ ప్రమాణాల రాజకీయం ఏందక్క స్వామి? ఊరుకోండాక మీరు మళ్ళీ ప్రమాణం ప్రమాణం అనకండి. ఆయన మళ్ళీ నాకు అవి గుర్తొస్తాయి, కామెడీ జనాలు మళ్ళీ ట్రోల్ చేస్తారు. ఇట్లా పాలేరు ఇట్లా మట్టి పట్టుకొని, ఇట్లా ఇట్లా మట్టి పట్టుకొని ఈ పాలేరు మట్టి సాక్షిగా చెబుతున్న ఈ మట్టిలోనే మీ రజన్న బిడ్డ ఉంటుంది, మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంటుంది. అంటే ఊరుకోలేక పదే పదే రాజశేఖర్ రాజశేఖర్ అని చెప్పి జీవితాంతం ఆయన ద్వేషించిన వ్యక్తులతో మీరు టైఅప్ అయి, ఆయన మీద విషం చిమ్మిన వ్యక్తులతో టైఅప్ అయి, ఇప్పుడు మళ్ళీ మీరు రాజశేఖర రెడ్డి గారి గురించి అది ఇది మాట్లాడుతూ ఉంటే అసలు బేసిక్గా ఎప్పుడైనా ఒక మనిషికి స్టెబిలిటీ అనేది ఉండాలి, ఓపిక అనేది ఉండాలి, సమయ స్ఫూర్తి అనేది ఉండాలి. ఆవేశం అందరిలోనే ఉంటుంది. ఆవేశాన్ని వంకర గింకర తిప్పాము అంటే అందరి ముందు పలచని ఎట్లా అవుతామో నాకు తెలిసి ఇప్పుడు షర్మిలా గారిని చూస్తే కూడా అర్థమవుతుందేమో అదే విషయం.